హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. ఈరోజు వీడియో వచ్చేసి చికెన్ బిర్యానీ చేస్తున్నా. ఈ చికెన్ బిర్యానీ అయితే చాలా పర్ఫెక్ట్గా వస్తుంది అనమాట. ఫస్ట్ టైం చేసే వాళ్ళకి కూడా చాలా ఈజీగా సింపుల్గా చేసుకోవచ్చు, చాలా పర్ఫెక్ట్గా వస్తుంది. ఈ చికెన్ బిర్యానీ చేయడానికి అయితే ఒక కేజీ చికెన్ తీసుకొని నేను రెండు సార్లు అయితే కళ్ళుప్పు వేసి నీట్గా కడిగి పక్కన పెట్టుకున్నా. దీంట్లోకి అయితే ఒక రెండు నిమ్మకాయల జ్యూస్ అయితే వేసుకున్నా. లెమన్ జ్యూస్ వేసుకున్న తర్వాత సాల్ట్, టేస్ట్కి తగినంత సాల్ట్ వేసుకున్నా. ఇంకా గరం మసాలా, ఇది బిర్యానీ మసాలా అనమాట. స్పైసెస్ అన్నీ ఇంకా మసాలా చేసి పెట్టానమాట నేను. హాఫ్ టీ స్పూన్ వచ్చేసి పసుపు, టేస్ట్కి తగినంత కారం. దీనికైతే కొంచెం కారం ఎక్కువగానే వేసుకోవాలి కదా. ఇంకా పెరుగు, ఇదంతా మా పాప చేస్తుంది అనమాట, చిన్నామ. ఇంకా నేనే చేస్తానని వచ్చి ఇంకా ఆమె చేస్తుంది. వన్ స్పూన్ వచ్చేసి ధనియా పౌడర్. ఇవన్నీ బాగా మిక్స్ అయ్యేలాగా కలపాలన్నమాట. ఈ పెరుగు ఇవన్నీ ఉన్నాయి కదా, మసాలా ఇవన్నీ బాగా పట్టేంత వరకు. ఇంకా ఇదైతే అల్లం వెల్లుల్లి పేస్టు ఫ్రెష్గా చేసుకొని వేసుకుంటేనే బాగుంటుంది. నాన్ వెజ్ కానీ బిర్యానీ కానీ ఏదైనా ఫ్రెష్గా చేసుకొని వేసుకుంటే టేస్ట్ అనేది బాగా ఉంటుంది అనమాట. ఇలా మ్యారినేట్ చేసి అయితే ఒక థర్టీ మినిట్స్ పక్కన పెట్టుకున్నా. ఇప్పుడైతే సన్నగా కట్ చేసుకున్న ఆనియన్స్ ఫ్రై చేసుకుంటున్నా. మెయిన్ ఆనియన్స్ వేయడం వల్ల టేస్ట్ అనేది బాగుంటుంది బిర్యానీకి, చాలా బాగుంటుంది అన్నమాట. ఈ ఆనియన్స్ అయితే బాగా ఫ్రై అవ్వాలి. ఈ విధంగా అయితే ఈ కలర్ ఈ విధంగా రావాలి. ఇంకా ఈ మ్యారినేట్ చేసుకున్న చికెన్ అయితే నేను స్టవ్ మీద పెట్టి కొద్దిగా ఉడికించుకుంటున్నా. ఈ ఆయిల్ ఉన్నది కదా, వేడి వేడి ఆయిల్, ఆనియన్స్ ఫ్రై చేసుకున్న ఆయిల్, ఇదైతే పైనుంచి వేసుకొని ఇంకా కలుపుకోవాలన్నమాట. ఒక టెన్ మినిట్స్ అలా ఉడికించడం వల్ల మనకు ఇవి పీసులు అనేవి పెద్దగా ఉంటాయి కదా, ఉప్పు కారం మసాలా అంతా బట్టి టేస్ట్ బాగుంటుంది బిర్యానీలో. ఇంకా కొద్దిగా కొత్తిమీర పుదీనా కూడా పైనుంచి వేసుకొని కలుపుకోవాలి. బిర్యానీ అనగానే ముక్కలు లోపల పచ్చిదనము కొంచెం తెల్లగా ఉంటాయి కదా, ఇష్టపడరనమాట. ఇలా చేయడం వల్ల ముక్క బాగుంటుంది, పర్ఫెక్ట్గా వస్తుంది అనమాట టేస్ట్. ఇంకా స్టవ్ పైన అయితే ఒక గిన్నె తీసుకొని ఇంకా కొద్దిగా ఉప్పు వేసుకోవాలి. దీంట్లో ఉప్పు, మనం ఆనియన్స్ ఫ్రై చేసుకున్న ఆయిల్ వేసుకొని బిర్యానీ స్పైసెస్ అన్నీ వేసుకోవాలన్నమాట. ఆయిల్ వేయడం వల్ల మనకు అన్నం అనేది అతుక్కోకుండా మంచిగా పొడి పొడిగా వస్తుంది, బాగుంటుంది టేస్ట్ కూడా. ఇంకా ఈ వాటర్ అనేది బాగా హీట్ అయిన తర్వాత నేను కడిగి పక్కన పెట్టుకున్న బాస్మతి రైస్ అయితే యాడ్ చేసుకుంటున్నా. ఇది కూడా ఒక ఫిఫ్టీన్ మినిట్స్ అయితే కడిగి పక్కన పెట్టుకున్నాను అనమాట ముందే. ఇవైతే మనం రైస్ వేసుకున్న తర్వాత ఒకసారి కలిపి మూత పెట్టి అయితే ఉడికించుకోవాలి. ముందు నానబెట్టుకోవడం వల్ల రైస్ అయితే మనకు పలుకు లేకుండా నీట్గా ఉడుకుతుంది అనమాట మంచిగా. ఇదైతే సెవెంటీ పర్సెంట్ ఉడికిపోయింది. ఇప్పుడు సెవెంటీ పర్సెంట్ ఉడికిన తర్వాత స్టవ్ ఆఫ్ చేయకుండా ఇంకా ఇదైతే మనకు చికెన్ అనేది పక్కన పెట్టుకున్నాం కదా, టెన్ మినిట్స్ ఉడికించి దీంట్లోకి అయితే యాడ్ చేసుకోవాలి. స్టవ్ ఆఫ్ చేయకుండా అలాగే ఉంచి ఈ రైస్ తీసి ఒక లేయర్ లాగా యాడ్ చేసుకోవాలన్నమాట.
ఇలా వేసుకోవాలి మొత్తం. ఇంకా ఇప్పుడైతే కొంచెం మనం ఫ్రై చేసుకున్న ఆనియన్స్ ఉన్నాయి కదా, అవి కొంచెం కొత్తిమీర, పుదీనా కూడా వేసుకోవాలి. ఇవి వేసుకున్న తర్వాత మళ్ళీ ఒక లేయర్ లాగా మిగతా రైస్ మొత్తం ఒక లేయర్ లాగా వేసుకోవాలండి. వేసుకొని మొత్తం ఇంకా ఈక్వల్గా అన్న తర్వాత పైనుంచి మళ్ళీ ఫ్రై చేసుకున్న ఆనియన్స్ ఉంటాయి కదా, ఇంకా అవి మొత్తం ఒకేసారి వేయకుండా ఇంకా సగం వేసి సగం అయితే ఉంచాను. ఇంకా ఇప్పుడు పైనుంచి మళ్ళీ కొత్తిమీర, పుదీనా కూడా వేసుకోవాలి. ఇంకా ఈ గిన్నె అయితే ఇంకా స్టవ్ మీద పెట్టుకున్న తర్వాత ఫుడ్ కలర్ అయితే యాడ్ చేసుకుంటున్నాను నేను. మీకు ఇష్టం ఉంటే వేసుకోవచ్చు, లేదంటే స్కిప్ చేయొచ్చు. కొంచెం నెయ్యి కూడా పైనుంచి కొంచెం నెయ్యి కూడా వేసుకుంటున్నా. ఫ్లేవర్ టేస్ట్ బాగుంటుంది నెయ్యి వేయడం వల్ల. లేదంటే ఆనియన్స్ ఫ్రై చేసిన ఆయిల్ కూడా వేసుకోవచ్చు. వేసుకొని ఇలా బరువుగా ఉన్నది ఏదైనా పెట్టుకొని ఒక ఒక ట్వంటీ మినిట్స్ అయితే మీడియం ఫ్లేమ్ పెట్టి, టెన్ మినిట్స్ మీడియం ఫ్లేమ్ పెట్టి తర్వాత సిమ్లో పెట్టుకొని ఉంచుకోవాలన్నమాట. అప్పుడు మనకు ఆవిరి అనేది బయటికి పోకుండా రైస్ అనేది మంచిగా పర్ఫెక్ట్గా ఉడుకుతుంది. అడుగు అనేది కూడా అంటకుండా మాడకుండా ఉంటుంది. చాలా బాగా వస్తుంది అనమాట. చూసారా అసలు ఎంత బాగా వచ్చిందో. ఇంకా ముక్కల కోసం అయితే ఇంకా ముక్కలన్నీ అడుగునున్నాయి కదా, మా పాపకైతే లెగ్ పీస్ చాలా ఇష్టం. అందుకోసం ఫస్ట్ అయితే లెగ్ పీస్ పెట్టాలి ఆమెకి ఎప్పుడైనా. ఇప్పుడైతే మా పిల్లలు తింటున్నారనమాట. చూసారు అసలు ఎంత బాగా వచ్చిందో. ఒక అసలు అన్నం మెతుకులు అనేవి అసలు అంటుకోకుండా నీట్గా వచ్చిందనమాట. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. Bye friends.